తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
చిత్తూరు జిల్లా పుంగనూరులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ర్యాలీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ర్యాలీ నిర్వహించిన పెద్దిరెడ్డి తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఫైర్. చంద్రబాబు నాయుడు కుట్ర పన్ని లక్షల కోట్లు విలువ చేసే మెడికల్ కాలేజీల భూముల్ని వంద రూపాయలకు విక్రయిస్తున్న యాభై ఎకరాల మెడికల్ కాలేజీల భూముల వల్ల రాష్ట్రానికి లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల దాదాపు రెండు వందల నూట యాభై సీట్లు కోల్పోతున్నాము. పులివెందుల్లో యాభై సీట్లు మెడికల్ కాలేజీ పూర్తయిన చంద్రబాబు నాయుడు అడ్డుకొని నేషనల్ కౌన్సిల్ కు లేఖ రాశాడు. వైద్యం అందించడానికి జగన్మోహన్ రెడ్డి నాడు నేడు కింద హాస్పిటల్ స్కూల్స్ కి వేల కోట్లు ఖర్చు చేశారు. అవన్నీ మూలపడిపోయాయి, నీరు కారుస్తున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే ప్రతి సంవత్సరం నాలుగు వేల ఐదు వందల సీట్లు అదనంగా వస్తాయి. ఐదు సంవత్సరాలలో ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ప్రతి సంవత్సరం వైద్య విద్య అభ్యసిస్తారు. ఇలాంటి దాన్ని కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు, అతని కుటుంబ సభ్యులు, మంత్రులు డబ్బుల ఆశతోనే ఇలాంటి కుట్ర చేస్తున్నారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరయ్యాయి. పది మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. ఇంకా ఏడు మెడికల్ కాలేజీలకు మొత్తం ఎనిమిది వేల చిల్లర కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే ఇప్పుడు దాకా మూడు వేల పైచిలకు వాటికి ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు, ఈ రాష్ట్ర ప్రభుత్వ సంపద లక్ష కోట్లకు ఈ మెడికల్ కాలేజీలే పెరుగుతాయి. మరి ఇలాంటి లక్ష కోట్ల సంపదను ప్రైవేట్ పరం చేసి పీపీపీ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇది జరుగుతూ ఉంది. చంద్రబాబు చాలా కుట్రతో దీన్ని లక్షల విలువ, కోట్ల విలువ చేసే వాటిని అన్నింటినీ కూడా కేవలం వంద రూపాయలకు ఒక ఎకరా చొప్పున ప్రతి మెడికల్ కాలేజీలో కూడా యాభై ఎకరాల పైన భూములు ఉన్నాయి, ఈ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు పూర్తయితే ప్రభుత్వానికి లక్ష కోట్ల ప్రాపర్టీ ఏర్పడేదే కాకుండా పేద పిల్లలందరూ చదువుకునేదానికి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి. పేదలందరూ కూడా డాక్టర్లు అయ్యేదానికి అవకాశాన్ని కల్పించారు. దాదాపు రెండు వేల నూట యాభై మెడికల్ సీట్లు మనం కోల్పోతా ఉన్నాము ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానివల్ల. ఇప్పటికే కుప్పం అది పులివెందులలో యాభై సీట్లు మంజూరయ్యి కాలేజీ రన్ చేసేదానికి ప్రారంభించేదానికి సిద్ధంగా ఉన్నా కూడా మాకు ఈ సీట్లు వద్దని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కు చంద్రబాబు నాయుడు లేఖ కూడా రాశాడు. మరి ఈ విధంగా పేదల పొట్టగొడుతూ ఉన్నారు. పేదల కోసం విద్యను మనం ఇవ్వాల, వైద్యాన్ని మనం ఇవ్వాల అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎంతో సుందరీకరణ చేసి వేల కోట్లు ఖర్చు చేసి చేయడం జరిగింది. అలాంటి అన్నీ కూడా ఈరోజు మూలబడిపోయినాయి, నీరు గారుస్తూ ఉన్నారు. మరి పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల ఐదు వందల సీట్లు అదనంగా వస్తాయి. మరి ప్రతి సంవత్సరం ఇది ఎక్కువగా పెరుగుతా పోతాయి. దాదాపు ఒక ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది నుంచి నలభై వేల మంది ప్రతి సంవత్సరం కూడా ఈ వైద్య విద్య అభ్యసించేదానికి వీలు కలుగుతుంది. మరి ఇలాంటి దాన్ని అంతా కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు కుట్రపూరితంగా. కేవలం డబ్బుల ఆశ తప్ప చంద్రబాబు నాయుడుకి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ డబ్బుల ఆశ తప్ప ప్రజలకు మేలు చేయాలని ఏ కోచాన్ని కూడా ఆలోచన చేయడం లేదు. మీకంతా ఉదాహరణకి చెప్పాలంటే చిన్న దేశం క్యూబా, ఒక కమ్యూనిస్ట్ దేశం. ఫిడెల్ కాస్ట్రో అని చెప్పి ఆయన కాస్ట్రో అని చెప్పి చాలా సంవత్సరాలు అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయన ఆధ్వర్యంలో అనేక ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కూడా ఉచితంగా మెడికల్ సీట్లు ఇచ్చి చదివించారు. అక్కడ వారు కరోనా సమయంలో ఏ విధంగా ఈ ప్రపంచానికి ఉపయోగపడారంటే దాదాపు అరవై రాష్ట్రాలలో వారు సేవలు అందించారు. ఆ డాక్టర్లందరూ కూడా వచ్చి కరోనా సమయంలో. అదేవిధంగా మన దేశంలో కూడా క్యూబా డాక్టర్లందరూ వచ్చి కరోనా సమయంలో సేవలు అందించడం జరిగింది. మరి ఇలాంటి అవకాశాన్ని మనం వదులుకుని ఇక్కడ పెట్టుబడిదారులకంతా కూడా ఈ కాలేజీలన్నీ హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ పెద్ద పెద్ద డొనేషన్లు కట్టేవాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకుంటే ఆ చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ రాష్ట్రాలకు దేశాలకు వెళ్ళిపోతారు తప్ప మన రాష్ట్రానికి సేవ చేయాలనే ఆలోచన వారికి ఉండదు. మరి ఇలాంటిది దురదృష్టకరమైన ఘటన ఇది. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని సమర్థించాలా, ప్రైవేటీకరణ వ్యతిరేకించాలా. వ్యతిరేకించేదే కాకుండా చంద్ర- జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే ఇది చేపట్టాడో, అది పేదలకు న్యాయం జరగాలని చెప్పి ఏదైతే చేపట్టాడో అది పేదలకు న్యాయం జరిగే విధంగా మనం అందరూ కూడా ఆ, అందరి ఆ, మద్దతు తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని దీని మీద పోరాటం చేయాలా. ఇది తొలి అడుగు మాత్రమే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.